AP కేంద్రంగా కొత్త రాజకీయం మొదలైంది. ఎన్నికల్లో గెలిచిన TDP కూటమి ప్రభుత్వం రేపు కొలువు తీరనుంది. వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితం అయింది. అటు కేంద్రంలో ఇటు ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటంతో వైసీపీ భవిష్యత్పై చర్చ మొదలైంది. జగన్తో పార్టీ నేతలు సమావేశం అవుతున్నారు. జగన్ వారికి భరోసా ఇస్తున్నారు. ఇదే సమయంలో అనూహ్యంగా జగన్ ఢిల్లీ యాత్రపై పార్టీలో ఆసక్తికర చర్చ మొదలైంది. తిరిగి అధికారంలోకి వస్తామని జగన్ ఫలితాల వరకు ధీమాగా కనిపించారు. కానీ ఫలితాల్లో మాత్రం నిరాశ తప్పలేదు. వైసీపీ ఓటమి కంటే పార్టీకి దక్కిన సీట్లు నేతలు, కేడర్ జీర్ణించుకోలేకపోతున్నారు. జగన్ తమకు ప్రతిపక్షంలో ఉండటం కొత్త కాదని, ప్రజల తరపున నిలబడతామని చెప్పుకొచ్చారు. అధికారంలో ఉన్న సమయంలో జగన్ సలహాదారులు, సీఎంఓ అధికారుల తీరుపైన ఇప్పుడు ఓటమి తరువాత వైసీపీ నేతలు మండిపడుతున్నారు. ఐప్యాక్ వాలంటీర్ల వ్యవస్థ తమ గెలుపు అవకాశాలను దెబ్బతీసిందని ఆక్రోశిస్తున్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అయినా నెంబర్ గేమ్ కొనసాగుతోంది. ప్రస్తుతానికి ఎన్డీఏకు మద్దతు విషయంలో ఎలాంటి సమస్య లేదు. కానీ బీజేపీ ముఖ్య నేతలు భవిష్యత్లోనూ ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడుతున్నారు. అటు ఇండియా కూటమి సైతం అప్రమత్తంగా కనిపిస్తోంది. ప్రతి పార్టీ ప్రతి ఎంపీ కీలకంగా మారుతున్నారు. కేంద్ర ప్రభుత్వంలో TDP భాగస్వామి కావటం, రాష్ట్రంలో అధికారంలోకి రావటంతో వైసీపీ భవిష్యత్ ఏంటనే చర్చ మొదలైంది. కొందరు నేతలు వైసీపీ వీడేందుకు సిద్ధమయ్యారు. ఈ సమయంలో జగన్ ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నట్లు పార్టీ సమాచారం. జగన్ ఢిల్లీలో ఎవరిని కలుస్తారు, ఏం చేయబోతున్నారనేది మాత్రం సస్పెన్స్గా మారుతోంది. జగన్ కాంగ్రెస్ కూటమితో కలిసేందుకు ససేరమిరా అంటున్నారు. బీజేపీతో TDP కలిసి ఉన్న ఈ సందర్భంలో కేంద్రంలోని ముఖ్యులతో తిరిగి సత్సంబంధాలు సాధ్యం కావనే వాదన ఉంది. తాజాగా మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన మోదీకి జగన్ అభినందనలు తెలిపారు. 2019 నుంచి 24 వరకు జగన్ మోదీ మధ్య సత్సంబంధాలు కొనసాగాయి. ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్న రాజకీయ చర్చల వేళ జగన్ ఢిల్లీ వెళ్లనున్నారనే సమాచారం పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తిని పెంచుతోంది.